నా జనులెన్నడు సిగ్గుపడరని వాగ్దానము చేసి నెరవేర్చితివే. వాగ్దాన పూర్ణుడా నా యేసయ్యా, సతతము నిన్నే స్తుతింతునయ్యా. వాగ్దాన పూర్ణుడా నా యేసయ్యా, సతతము నిన్నే స్తుతింతునయ్యా. నిత్యము నన్ను నడిపించుమయ్యా, నిత్యము నీ కృపతో నడిపించుమయ్యా. నా మంచి స్నేహితుడా, నా మంచి సమరయుడా, నా మంచి స్నేహితుడా.
మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము పద్నాలుగవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుదాం. సామెతల గ్రంథం పద్నాలుగు నాలుగు. ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత విస్తార వచ్చుబడి కలుగును. ఎద్దు లేని ఎద్దులు లేని చోట గాదెయందు ధాన్యముండదు, ఎద్దుల బలము చేత విస్తార వచ్చుబడి కలుగును. ప్రియులను గమనించాలి. ఎద్దులు బైబిల్ గ్రంథంలో ఆయన మాట్లాడిన మాటలు మనం ఆలోచన చేస్తే గనక దేవుడు ఆయన అంటాడు, ఎద్దు గురించి మాట్లాడుతూ అంటాడు, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డు తెలుసుకును అని అంటాడు. ప్రియులరు, ఇక్కడ యెషయా గ్రంథంలో మనం చూడగలిగితే గనుక యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం చూస్తే గనుక ఆయన మాట్లాడుతూ అంటాడు, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంత వాని దొడ్డు తెలుసుకును, ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు ఇయోచింపరు. ప్రియులర గమనించాలి. వాక్యంలో మనం ఆలోచన చేస్తే గనుక దేవుడు ఏం చెబుతున్నాడు అనంటే, ఎద్దు తన కామాందు నెరుగును అని మాట్లాడుతున్నాడు.
కాబట్టి ఎద్దుకున్నటువంటి ఆ గుణమేమిటి అనంటే, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డు తెలుసుకును. కానీ ఇశ్రాయేలీలకు ఏమి లేదు అంటే తెలివి లేదు అని మాట్లాడుతున్నాడు దేవుడు. అందుకే యిర్మీయా గ్రంథంలో నాలుగో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, నా జనులు అవివేకులు, వారు నన్నెరుగరు, వారు మూడులైన పిల్లలు, వారికి తెలివి లేదు, కీడు చేయుటకు వారికి తెలియును గాని మేలు చేయుటకు వారికి బుద్ధి చాలదు. కాబట్టి నా జనులు అవివేకులు, వారు నన్నెరుగరు అని దేవుడు మాట్లాడతాడు. ప్రియులారా, ఎద్దుకునే ఎద్దుకుండే గుణమేమిటి అనంటే, ఎద్దు తన కామాందు నెరుగుతుంది అంటే నిజమే. ఇక్కడ కింద మనం గమనిస్తే, పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ అని ఇట్లాగా దేవుడు మాట్లాడే మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఎద్దుకుండే గుణ లక్షణాలు మనం ఆలోచన చేయాలి. అందుకే సామెతల గ్రంథంలో మనం చదువుకున్నాం ఏమని అనంటే, ఎద్దులు లేని చోట గాదె యందు ధాన్యం ఉండదు కదా. అప్పట్లో ఇప్పుడు కూడా చాలా ఎద్దులు కలిగిన రైతులు చాలామంది ఉన్నారు. కొంతమంది కావాలని ప్రియులరా వాటిని కొని తెచ్చుకుంటున్నారు కదా. కొంతమంది అయితే ఇప్పుడు మిషన్లో చేసిన ట్రాక్టర్స్ ఇవన్నీ కోతలు ఇవన్నీ కూడా ఇదివరకు ఎద్దులు ధాన్యాన్ని తొక్కేయి. ఎక్కువ శాతం ఎడ్లు ఎద్దులు బళ్ళు ఎద్దులు బళ్ళ మీద ప్రతిదీ కూడా చే ఇప్పుడు కూడా చాలామంది జరుగుతుంది, చూస్తున్నాం మనం. అయితే గాథ ఎందు ధాన్యం ఉండాలి అని అంటే ఎద్దు ఉండాలి, ఎద్దులు ఉండాలి. కాబట్టి ఎద్దుల బలము చేత విస్తార వచ్చుబడి కలుగుతుందట. ఎద్దులున్న చోట ధాన్యం ఉంటుంది, ఎద్దులున్న చోట ఎద్దు బలము చేత విస్తార వచ్చుబడి కలుగుతుంది. ఎద్దుకుండే బలం. ఎద్దు గురించి కొన్ని మాటలు నేను చెబుతాను ప్రియులరా. ఎద్దులు యజమాని యజమాని వచ్చినప్పుడు అవి పడుకున్నాయి అనుకో, యజమాని రాగానే ఆ యజమాని వచ్చిన వెంటనే ఎద్దులు లేచి నిలబడతాయి. లేచి నిలబడతాయి అంటే ఎద్దులు యజమానికి లోబడతాయి, లోబడతాయి. వెంటనే ఆ యజమాని వచ్చి ఆ బండి కాడి పట్టుకున్నప్పుడు వాటిని ఇందులోకి వెళ్ళండి దూరు అని అండు, ఏమి మాట్లాడు, అలా పైకెత్తి పట్టుకోగానే అవంతట అవే దూరి తన భుజాన, తన మెళ్ళ మీద, తన ప్రిలర అది వేసుకుని నిలబడతాయి. చూడండి, యజమాని చెప్పడు, అది పట్టుకుంటాడు, అవి తెలుస్తుంది దానికి. అంటే ఆల్రెడీ నా యజమాని నాకు పని చెబుతున్నాడు, యజమాని మాట వినాలి. ప్రియులారా గమనించాలి. ఇక్కడ మనం ఆలోచన చేస్తే, ఒకటి ఎద్దు లోబడే స్వభావం, రెండు ఎద్దు యజమానికి యజమానుని గౌరవిస్తుంది. యజమానుని ఏం చేస్తుందో తెలుసా? గౌరవిస్తుంది, లోబడుద్ది, గౌరవిస్తుంది. నిజంగా ఎద్దు గనుక తనకున్న బలాన్ని బట్టి ఎద్దు గనుక తిరగబడిందంటే యజమానుడు ఏం చేయలేడు, ఏమి చెయ్యజాలడు కూడా. కనుక ప్రియులర గమనించాలి. మూడవది, ఎద్దు రెండు ఎద్దులు కూడా కలిసి పనిచేస్తాయి, కలిసి నడుస్తాయి. అలా కాకుండా ఒక ఎద్దేమో పక్కకి, ఒక ఎద్దేమో ఒకవైపుకి వెళ్ళాయనుకో, బండి సరిగా నడవదు. కుటుంబములో కూడా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి ఉండాలి. ఇద్దరు ఒకే మాట మీద ఎప్పుడైతే కలిసి ఉంటారో ఆ సంసారమైన కుటుంబమైన చక్కగా సాగుద్ది. లేదు నీ నీ మాట నేను వినడం ఏంటి, నా మాట నువ్వు వినడం ఏంటి అన్నట్లుగా ఉంటే కుటుంబాలు ప్రిలరా దారుణంగా మారిపోతాయి. దేవుడేం చెబుతున్నాడు అనంటే, ఎద్దు లేని చోట గాదె ఎందు ధాన్యం ఉండదు. ఎద్దులు కంపల్సరిగా యజమానికి గౌరవిస్తాయి, యజమానికి లోబడతాయి, విధేయత చూపుతాయి. అవి కలిసి పనిచేస్తాయి, రెండు కలిసి పనిచేస్తాయి. ఐక్యత, ఐక్యత. ఈ రోజున కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ఐక్యత లేదు, తల్లిదండ్రులకు పిల్లలకి మధ్యన ఐక్యత లేదు, బంధువులకి స్నేహితులకి మధ్యన ఐక్యత లేదు. సంఘానికి సేవకునికి మధ్యన ఐక్యత లేదు. సంఘాలలో విశ్వాసులకు విశ్వాసులకు మధ్య ఐక్యత లేదు. కనుక వాక్యం ఏం చెప్తుందంటే ఎద్దులు ఐక్యత కలిగి ఉంటాయి. ఐక్యం ఐక్యమత్యమే మహా బలము అని చెబుతున్నారు. కాబట్టి ఈ ఐక్యత లేకపోతే సాతానుడు చొరబడతాడు. కాబట్టి ఎద్దులు చక్కగా పనిచేస్తాయి, లోబడతాయి, మాట వింటాయి. కనుక మనం గమనించవలసిన విషయం ఏంటి అనంటే, తర్వాత గాది యందు ధాన్యం ఉంటుంది, ధాన్యం ఉంటుంది. తర్వాత ఎద్దుల బలము చేత విస్తారవచ్చుబడి, అంటే ఎద్దుల వల్ల ఎద్దులుంటే ఇదివరకు ఇప్పుడు కూడా ఆ ఎద్దులు సాళ్ళు లాగుతూ ఉంటాయి, ప్రియులరా దున్నుతూ ఉంటాయి, దున్నిస్తూ ఉంటారు, గట్లేస్తూ ఉంటారు, ఇవన్నీ చేస్తారు. కనుక ఎద్దుల వల్ల లాభం లాభం. కాబట్టి దేవుని వాక్యం ఏం చెప్తుంది అంటే సామెతల గ్రంథంలో పదమూడు ఇరవై మూడులో బీదల సేద్యపరుచు క్రొత్త భూమి విస్తారముగా పండును, అన్యాయము వలన నశించువారు కలరు అని మాట్లాడుతూ ఆమోసు గ్రంథం దేవుడు అంటాడు కదా, ఆమోసు గ్రంథం నాలుగు ఆరులో, మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంత శుద్ధి కలుగజేస్తాను, మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారం లేకుండా చేసినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు, ఇదే యెహోవా వాక్కు. కాబట్టి దంతశుద్ధి కలుగు చేస్తాను. ఇక్కడ ఏమంటున్నాడు అంటే ధాన్యము ఉంటుంది అనని. కాబట్టి ధాన్యం ఉండాలి అని అంటే ఎద్దులు ఉండాలి. దాని అర్థం ఏంటి అని అంటే మనము పని చేయాలి, లోబడాలి, విధేయత ఎద్దులులాగా లోబడాలి, విధేయత చూపాలి, గౌరవించాలి, ఐక్యంగా ఉండాలి. ప్రియులరా, నీకు అప్పగించబడిన పనిని నువ్వు చేయాలి. అలా చేస్తే సమృద్ధి. ఎద్దులకున్న బలం ప్రియులరా, సాధారణంగా ఏ యజమాని మీద ఎద్దు తిరగబడినట్లుగా కనబడదు. కావాలని రెచ్చగొట్టి ఏదైనా చేస్తే మాత్రం ఎద్దు దాడి చేస్తుంది. మా దగ్గర ఒక ఊరుంది, చాలా కాలం క్రిందట జరిగిన సంఘటన. రెండు ఎద్దులు కొండ పక్కన మేస్తున్నాయట.
మేస్తున్నప్పుడు ఈలోగా పులొచ్చి ఒక ఎద్దును పంజా విసిరి కొట్టినప్పుడు ఎద్దు కూలబడిపోయింది. దాన్ని పట్టుకుంది, పులి పట్టుకుని దాన్ని చీల్స్తుంది. పక్కనే ఉన్న ఎద్దు ప్రియులర ప్రాణానికి తెగించి తన తోటి ఎద్దుని అలా చేసిందని కోపం వచ్చి ఆ పులిని కొమ్ములతో పొడిచి చంపేసింది, దాడి చేసింది. పులి చచ్చిపోయింది. ఎద్దుకు కొంచెం గాయాలేని తప్ప. అప్పుడు ఏం చేశారో తెలుసా? బ్రతికిన ఆ ఎద్దుని చచ్చిన పులిని ఊరేగించారటండి. ప్రియులర, ఎంత అద్భుతం చూడండి. అంటే ఐక్యత అనేది చాలా ముఖ్యం. సంఘాలలో ఐక్యత, సమాజంలో ఐక్యత, ఈ రోజున విశ్వాసులకు విశ్వాసులకు మధ్యన ఐక్యత, కుటుంబంలో భార్యాభర్తలకి మధ్యన ఐక్యత. కాబట్టి ఈ ఐక్యత ఉంటే సాతానుడు ఏమి చేయజాలడు. కాబట్టి అందుకే దేవుడు అంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిది అధ్యాయము తొమ్మిది పదకొండు వచనాల్లో, కళ్ళము త్రొక్కుచున్న ఎద్దు అంటే నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టొద్దు అనని మోషే ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది. దేవుడు ఎడ్ల కొరకు విచారించుచున్నాడా? చూడండి, కేవలం మన కొరకు దీనిని చెప్పుచున్నాడా? అవును, మన కొరకే కదా ఈ మాట రాయబడిను. ఎలయనగా దున్నువాడు ఆశతో దున్నవలెను, కళ్ళము త్రొక్కుచుండువాడు పంటలో పాలు పొందు పొందుదునన్న ఆశతో త్రొక్కింపవలెను. కాబట్టి ఇక్కడ పౌలు గారు చెబుతాడు కదా, కళ్ళము తొక్కుచున్న ఎద్దు మూతికి అంటే నూర్చెడి ఎద్దు మూతికి చిక్కము పెట్టొద్దు అన్నాడు మోషే. ఎందుకంటే అది ఎంత తింటుంది? ఎద్దు మూతికి చిక్కం పెడితే మహా అయితే ఎంత తింటుంది ఏంటి కదా. కాబట్టి ఎడ్ల గురించి విచారించుతున్నాడా? లేదు లేదు, మన గురించే విచారిస్తున్నాడు. అందుకే దేవుడు అంటాడు, ఇక్కడ వాక్యం అంటుంది, దున్నువాడు ఆశతో దున్నాలి, కళ్ళము త్రొక్కేవాడు పంటలో పాలు పొందుతాను అనేటటువంటి ఆశతో తొక్కాలి. కాబట్టి వాక్యం ఏం చెబుతుందంటే సేవకుని గురించి ఇది మాట్లాడుతున్నాడు దేవుడు. కాబట్టి కళ్ళము త్రొక్కుచున్న ఎద్దుమూతుకు చిక్కం పెట్టొద్దు. కాబట్టి పనివాడు జీతానికి పాత్రుడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి మనం ఆలోచన చేస్తే గనుక కళ్ళము తొక్కుచున్నవాడు పంటలో పాలు పొందుదుననే ఆశతో తొక్కుతాడు. కాబట్టి దేవుని పిల్లలుగా నీ ఆత్మీయ జీవితం క్రీస్తు కొరకు అంకితం కావాలని ప్రభు కోరుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థన. మహిమ కలిగిన తండ్రి, బిడ్డల కుటుంబాలలో నీ కృప దయచేయండి. ఎదుకున్న గుణం లక్షణాలు బిడ్డలకు దయచేయమని, కృపనిమ్మని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.